కార్డు మర్చిపోయినట్టున్నారు సార్.
Thank you అండి, గుర్తు చేశారు. రైట్ ఫ్రెండ్స్, సో ఎస్టర్డే నేను అప్లోడ్ చేసిన టెస్ట్ కూడా వన్ ఆఫ్ the toughest ఎగ్జామే. మీకు 50% మార్క్స్ వచ్చినాయి అంటే you are on right track. 50% కంటే తగ్గాయి సార్ నాకు అన్నా కానీ you don't worry, worry అవ్వాల్సిన పని లేదు. 10 మార్క్స్లో కొంచెం డెసిషన్ మేకింగ్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. 50% above is very good. Below 50% వచ్చిందంటే మీరు ఒకసారి ఇంకొకసారి చదవాలని అర్థం, అంతేకాని మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పనికిరారనో లేకపోతే ఇంకోటో కాదండి. ఖచ్చితంగా ఎఫర్ట్స్ ఇంకా ఇంక్రీజ్ చేయాలని అంతే. అంతేకాని ఇక మన పని అయిపోయిందని అనుకోకూడదు ఎప్పుడూ కూడా. ఒకటే గుర్తుపెట్టుకోండి అండి, మీకు revision is the important point. ఒకసారి వింటున్నారు, అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉంటుంది. పీడిఎఫ్ ఒకసారి చదివారు, అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉంటుంది. రెండోసారి ఖచ్చితంగా మీలో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది ఎవరైనా సరే. రెండోసారి చదవండి, రెండోసారి వీడియో వినండి. వింటే మీకు సో that మీకు మోర్ క్లారిటీ వస్తుంది. ఒకసారి విన్నాం కదా ఇంకేం చూస్తాంలే ఏం చదువుతాంలే అనుకుంటే మాత్రం డెఫినెట్లీ మీకు క్లారిటీ రాదు, కష్టమవుతుంది. సో అవకాశం ఉన్న వాళ్ళు, వీడియో వినే ఛాన్స్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఎందుకు వీడియో వినరు? వినాలి, ఖచ్చితంగా వినాలి. రిజల్ట్ రావాలంటే కష్టపడాలి, ఖచ్చితంగా కష్టపడాలి. విని అర్థం చేసుకునే ప్రయత్నం చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ వస్తాయి. సో చదివిన దాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉండటం అలవాటు చేసుకోవాలి. It is the key for success. సరే, ఎస్టర్డే టెస్ట్ని ఒకసారి అనలైజ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా టుడేస్ Target చెప్తాను.
Hello sir.
ఫస్ట్ టుడేస్ టార్గెట్ చెప్తాను. Let me complete the session, తర్వాత మాట్లాడదాం లాస్ట్లో. మ్యూట్ చేసుకోండి అందరూ. Today's target is you please target this tribe. Tribe అనేదాన్ని టార్గెట్ చేద్దాం. ట్రైబ్ అనే దాని మీద క్వశ్చన్స్ వస్తాయండి ఖచ్చితంగా. Minimum I'm expecting 2 or 3 questions from tribe area. అది ఇచ్చారు. ప్లస్ మీకు ఇక్కడ షెడ్యూల్డ్ ట్రైబ్స్ అని చెప్పేసి ఇక్కడ ఒకటి ఉంది. ఇది వెల్ఫేర్ మెకానిజంలో పార్ట్గా ఉంది. సో యూనిట్ 1లో ట్రైబ్ అనే కాన్సెప్ట్ ఉంది. మళ్ళీ యూనిట్ 3లో షెడ్యూల్డ్ ట్రైబ్ అనే కాన్సెప్ట్ ఉంది. రెండు ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు, రెండు కూడాను. మనం రెండు ఇంటిగ్రేట్ చేసుకునే ప్రయత్నమే చేద్దాము. ఇక్కడే అర్థం చేసుకుందాం. యూనిట్ 1లో ఉన్నటువంటి ట్రైబ్ అనే కాన్సెప్ట్ని యూనిట్ 3లో ఉన్నటువంటి ఈ షెడ్యూల్ ట్రైబ్స్ యొక్క వెల్ఫేర్ మెకానిజం కూడా ఇప్పుడే అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈవినింగ్ క్లాస్ ఉంటుంది, పీడిఎఫ్ ఉంటుంది. చక్కగా Test Series వాళ్ళకు కూడా లైవ్ క్లాస్ లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను ఫ్రీగాను. వినండి, ఆ పీడిఎఫ్ని ఒకటికి రెండు సార్లు చదవండి, సో that మీకు బెనిఫిట్ అవుతారు. క్వశ్చన్స్ అయితే నేను ఇలాగే ఇస్తాను, అనలిటికల్గానే ఇస్తాను. ఏదో మీకు మెయిల్ చేయాలని చెప్పేసి నేను ఇప్పుడు అలా ఇచ్చాను అనుకోండి, ఫైనల్గా మీరు లాస్ అవుతారు. సో అర్థం చేసుకుని తిప్పలు కూడా కోఆపరేట్ చేయాలి. Then చూద్దాం ఫ్రెండ్స్, ఎస్టర్డే క్వశ్చన్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాము. దానికంటే ముందుగా టాపర్స్ వీళ్ళు. సో శివ గారు he got first rank, Pratap గారు second rank, Sagar, Ram, Anand, Pratap, Tarangini, Pratyusha, Nagakishore, Lakshmi Kausalya. So very freshers, ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా they are gaining good score అండి. వీళ్ళలో చాలామంది ఫ్రెషర్స్, ఏజ్ కూడా బిలో 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. నాకు పర్సనల్గా తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. They are doing very well. ఆలోచించాలి ఒకసారి. So you please revise the things multiple times, కాన్సెప్ట్స్ని clear చేసుకోండి. సరే, ఫస్ట్ క్వశ్చన్, మీకు ఎథ్నిసిటీ మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేయాల్సి వస్తే ఈవెన్ ఎగ్జామినర్ కూడా దేని మీద ఫ్రేమ్ చేస్తాడంటే ఎథ్నోసెంట్రిజం మీదే ఫ్రేమ్ చేయాలి. ఎస్టర్డే మనం క్లాస్లో చెప్పాము, పీడిఎఫ్లో కూడా ఇచ్చాము. ఒకరి సొంత సంస్కృతి ఆధారంగా ఇతరుల సంస్కృతిని అంచనా వేసే ధోరణితో ఉండే వ్యక్తులను వర్ణించడానికి సోషియాలజీలో వాడే పదం ఏమిటి అన్నాము. ఓకేనా? Question answer is very simple, ethnocentrism. ఇక్కడ మీకు మ్యాప్తో సహా చూపించాను. ఒక ఆయనకి ఒక సంస్కృతి ఉంది, ఒక స్పెసిఫిక్ కల్చర్ ఉంది. ఆయన ఏమనుకుంటాడంటే నా కల్చర్ మిగతా ఇద్దరి కల్చర్స్తో పోలిస్తే సుపీరియర్ అనుకుంటాడు. పైగా ఈయన యాంగిల్లో ఇతరుల కల్చర్ని డిస్క్రైబ్ చేసే ప్రయత్నం చేస్తాడు, వర్ణించే ప్రయత్నం చేస్తాడు. దానినే గొప్పదని భావిస్తాడు. దానినే మనం ఎథ్నోసెంట్రిజం అని చెప్పాం. ఇతరుల సంస్కృతి కంటే తమ సంస్కృతి గొప్పదని భావించడాన్ని ఎథ్నోసెంట్రిజం అంటాం. ఓకేనా? Thinking your own culture is better than another culture is known as ethnocentrism అని చెప్పాం. ఫస్ట్ టైం ఉపయోగించిన పదం, ఈ టర్మ్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు అంటే లుడ్విగ్ గంప్లోవిచ్ ఇన్ 19th century అని చెప్పాము. ఇతను ఒక పోలాండ్ సామాజిక శాస్త్రవేత్త అని చెప్పాము. అయితే దీన్ని సోషల్ సైన్సెస్కి విస్తృతంగా వాడినటువంటి వాడు మాత్రం విలియం జి సమ్నర్ అని చెప్పాము. ఆయన గ్రంథం ఫోక్ వేస్, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. Is an American sociologist కదా. చాలు, ఇంతవరకు చాలు. Then Tamilians movement in Sri Lanka is an example of అన్నాము. శ్రీలంకలో తమిళ ఉద్యమము అని చెప్పాము. నిన్న మీకు క్లాస్ చెప్తూ నేను ఎథ్నిసిటీ అనేది రీజియన్ని బేస్ చేసి కూడా ఉంటుందని చెప్పాను. ఒక మాట వాడాను. ఎథ్నిసిటీ అనేది రీజియన్ని, ప్రాంతాన్ని బట్టి కూడా ఉంటుందని చెప్పాము. మీకు శ్రీలంకలో తమిళ ఉద్యమం మీద మినిమం ఐడియా ఉంటే ఇది పెట్టగలుగుతారు. శ్రీలంకలో తమిళులు అనేవాళ్ళు ఒక ప్రధానమైనటువంటి ఎథ్నిక్ గ్రూప్. ఎందుకంటే వాళ్ళ భాష వేరు, వాళ్ళ సంస్కృతి వేరు. శ్రీలంకలో తమిళం మాట్లాడతారు, తమిళ్ కల్చర్ని కలిగి ఉంటారు. మిగతా రిమైనింగ్ సింహలీయులతో పోలిస్తే వీళ్ళు డిఫరెంట్గా ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక ఎథ్నిక్ గ్రూప్ కాబట్టి వాళ్ళు లేవదీసిన ఉద్యమము ఎథ్నిక్ మూమెంట్ అవుతుంది, నో డౌట్ ఎట్ ఆల్. కానీ ఇది రీజనల్ మూమెంట్. ఎస్, ఒక స్పెసిఫిక్ నార్థన్ తమిళనాడు శ్రీలంకలో జరిగినటువంటి ఉద్యమం, ఒక ప్రాంతానికి పరిమితమైన ఉద్యమం, అది దేశవ్యాప్తంగా జరగాల. కాబట్టి అదొక రీజనల్ మూమెంట్ కూడా. It's a religious movement కాదు, అదొక మతపరమైన ఉద్యమం కాదు, హక్కుల కోసం జరిగిన ఉద్యమం. సోషల్ రిఫార్మ్ మూమెంట్ అన్నాము, ఇది కూడా తప్పు. సో శ్రీలంకలో తమిళ ఉద్యమం అనేది ఒక ఎథ్నిక్ ఉద్యమానికి, అదేవిధంగా ఒక రీజనల్ మూమెంట్కి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. So it's a ethnic movement and regional movement, not religious or social reform movement అనేది గుర్తుపెట్టుకోవాలి. Then which among the following is not the cause of ethno nationalism in India అని చెప్పాను. దీన్ని the uneven distribution of resources. చూడండి, ఎథ్నో నేషనలిజం అంటే ఏంటి చెప్పాను నేను. ఎథ్నిసిటీ ఆధారంగా బయలుదేరే నేషనలిజంని, ఎథ్నిసిటీని బేస్ చేసుకుని బయలుదేరేటటువంటి జాతీయవాదాన్ని ఎథ్నో నేషనలిజం అంటారు. Not at all desirable for any country. ఎందుకంటే ఎథ్నిసిటీని బేస్ చేసుకొని జాతీయవాదాన్ని లేవదీస్తారు, సెపరేటిస్టులుగా భావిస్తారు వాళ్ళంతా. అది ఏ కంట్రీకి కూడా డిజైరబుల్ కాదు అని చెప్పాం. ఎప్పుడు వస్తుంది ఈ ఎథ్నిసిటీ బేస్డ్ నేషనలిజం అంటే వనరుల యొక్క అసమాన పంపిణీ ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తుంది కదా, కామన్ సెన్స్. వనరులు తక్కువగా ఉన్నాయి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆ పర్టికులర్ ఎథ్నిక్ గ్రూపు ఖచ్చితంగా అన్రెస్ట్ చేస్తుంది, ప్రొటెస్ట్ చేస్తుంది, కావాలంటే ఒక నేషనలిజంని లేవదీస్తుంది. కాబట్టి ఖచ్చితంగా first one is right. Then the process of democratization, ఇది ఎథ్నో నేషనలిజంకి దారితీస్తుందా అంటే ఒకసారి చూద్దాం. డెమోక్రటైజేషన్ దారితీస్తుందా లేదా అనే దానికి ముందుగా అన్డెమోక్రటిక్ థింగ్స్ ఉన్నాయనుకుందాం. అన్డెమోక్రటిక్, డెమోక్రటిక్, అన్డెమోక్రటిక్. డెమోక్రటిక్లో లైక్ లిబర్టీ ఉంటుంది, ఈక్వాలిటీ ఉంటుంది, ఇవన్నీ అన్నీ చూసుకోవాలి. అన్‌డెమోక్రటిక్‌లో no liberty, no liberty, no equality, no welfare. ఏ రెండు సందర్భాల్లో మీకు ఎక్కువగా ఎథ్నో నేషనలిజం బయలుదేరే సందర్భం ఉంటుంది? ఇందులో కొంత కొంత ఉంటుంది. డెమోక్రటిక్ థింగ్స్ ఎక్కువగా ఉంటే, లిబర్టీ ఉంటే కాస్త ప్రజాస్వామ్యయుతంగా కొంత నిరసన తెలిపే అవకాశం కూడా ఉంటుంది. బట్ అన్‌డెమోక్రటిక్ పాలిసీస్ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా వస్తుందండి. హింస జరుగుతుంది ఇంకా చెప్పాలి అంటే. రెండు సైడ్‌లా ఉంటుంది ఎంతో కొంత అవకాశం. బట్ అన్‌డెమోక్రటిక్ థింగ్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఉన్నట్టుండి ఒకసారికి బర్స్ట్ అవుతుంది. ఈవెన్ భయంకరమైన హింసకు దారితీస్తుంది. So the process of democratization somewhat suppresses ethno nationalism in a positive way. ప్రజాస్వామ్యము అనేది కొంతవరకు ఎథ్నో నేషనలిజంని తగ్గించగలుగుతుంది పాజిటివ్ యాంగిల్‌లో చూసినప్పుడు. అమ్మో! డెమోక్రటైజేషన్, డెమోక్రసీ ఇంక్రీజ్ అవుతే ప్రొటెస్ట్‌లు పెరుగుతాయి, అన్నీ పెరిగిపోతాయి అనేది నెగెటివ్ యాంగిల్. ఓకేనా? So definitely it will reduce ethno nationalism, the process of democratization. Mass education. Yes, education పెరిగితే ఎథ్నో నేషనలిజం అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ కాన్సెప్ట్స్ అన్ని అర్థం చేసుకుంటాడు మనిషి. అందరము ఈక్వలే. స్వేచ్ఛ, సమానత్వం, యూనివర్సల్ బ్రదర్‌హుడ్ ఇట్లాంటియన్నీ తెలుసుకుంటాడు. Empowerment of women also somewhat decreases the ethno nationalism. So ఈ మూడు కూడా ఎథ్నో నేషనలిజంను తగ్గించడానికి దోహదపడతాయి. కానీ అన్ఈవెన్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ రిసోర్సెస్ అనేది ఎథ్నో నేషనలిజం పెరగడానికి ఇంక్రీజ్ చేస్తాయి. సో ఇక్కడ మీరు ఏది కారణం కాదు, ఎథనిక్ ఆధారిత జాతీయవాదానికి ఏది కారణం కాదు అంటున్నా. ఈ మూడు కారణాలు కావు. So BCD is the right answer అవుతుంది. Then I'm going for another thing. Based on primordialist approach, ethnicity is defined with reference to అన్నాం. ప్రైమోర్డియలిస్టులు ఏమంటున్నారు ఎథ్నిసిటీ మీద అనేది ఆన్సర్, సమాధానం. Primordialist school of thought ethnicity మీద ఏమంటుందండి? The primordial school believes that ethnicity is innate అనే పదం గుర్తుపెట్టుకుందాము, గుర్తుపెట్టుకోమని చెప్పాం. ఎథ్నిసిటీ అనేది అచీవ్డ్ త్రూ బర్త్ అంటారు వాళ్ళు. బర్త్ ద్వారా అచీవ్ చేసుకుంటున్నారు అంటే ఇన్హెరిట్ చేస్తున్నట్టే కదా. వారసత్వంగా వచ్చినటువంటి సామాజిక సాంస్కృతిక లక్షణాలే ఎథ్నిసిటీ అంటారు. అవి పొందేవి కాదు, వారసత్వంగా వచ్చేవి, బై బర్త్ వచ్చేవి ఎథ్నిసిటీ లక్షణాలు అని చెప్పేసి ప్రైమోర్డియల్ స్కూల్ ఆఫ్ థాట్ చెప్తుంది అని నెక్స్ట్ మనం క్లాస్లో చెప్పాం, పీడిఎఫ్లో కూడా ఇచ్చాం. Then ఈ క్రింది వాటిలో ఏది అకల్ట్రేషన్ అనే పదాన్ని వివరిస్తుంది అన్నాం. అకల్ట్రేషన్ అంటే ఏమిటి?
అంటే నిన్న మీకు చెప్పాను అకల్టరేషన్ గురించి వివరిస్తూ, ఇదిగోండి పీడిఎఫ్లో పెట్టాము. భిన్న సాంస్కృతిక సమూహాలు లేదా వ్యక్తులు మధ్య పరిచయం ఫలితంగా ఏర్పడే సాంస్కృతిక మానసిక మార్పు ప్రక్రియను అకల్టరేషన్ అంటాం. చెప్తూ క్లాస్లో నేను ఏమని స్ట్రెస్ చేశాను అంటే, ఒక వ్యక్తి అదర్స్ తోటి వేరే కల్చర్ తోటి ఉన్నటువంటి వ్యక్తిని ఫేస్ చేశాడు. 1 అనే వ్యక్తి 2 అనే వ్యక్తిని ఫేస్ చేశాడు. ఇతని కల్చర్ వేరు, ఇతని కల్చర్ వేరు. ఇతని కల్చర్ మర్చిపోకుండా ఇతని కల్చర్లోని కొన్ని అంశాలను అతను క్యాచ్ చేస్తాడని చెప్పాం. ఇతడు మాత్రం తన సొంత కల్చర్లోని అంశాలను వదులుకోడు అని చెప్పాం. అయితే అన్నా కొన్ని అనేది నేను చెప్పలేదు. కొన్నిటిని వదిలే అవకాశం కూడా ఉంటుంది. కొన్నిటిని అతను వదిలిపెట్టే అవకాశం కూడా ఉంటుంది. కానీ రిటైన్ అయితే ఖచ్చితంగా చేస్తాడండి. ఓన్ కల్చరల్ ఎలిమెంట్స్ మాత్రం రిటైన్ చేస్తాడు. ఓన్ కల్చరల్ ఎలిమెంట్స్ని మాత్రం ఖచ్చితంగా రిటైన్ చేసుకుంటాడు. కొన్ని వదిలిపెట్టే ఛాన్సెస్ ఉంటుంది. అన్నా కొన్ని నేను చెప్పలేదు. బట్ ఈ క్వశ్చన్ ద్వారా మీకు అది క్లియర్ అవుతుంది. పోనీ సార్ మీరు అన్నా కొన్ని చెప్పలేదు కాబట్టి మాకు ఇక్కడ ఇవ్వడం కరెక్ట్ కాదని మీరు అనుకున్నా కానీ మీరు మిగతా ఎక్కడ కూడా వాటిని దాన్ని ఫిట్ చేసేదానికి అవకాశం లేదు ఇక్కడ. ఈ కాంపోజిట్ ఓల్ అనేది ఏమిటి? ఎక్కువ మంది ఇది పెట్టారు. కాంపోజిట్ ఓల్ అంటే ఏమిటి? ఈ కల్చర్ పోతుంది, 1 అనే కల్చర్ పోతుంది, 2 అనే కల్చర్ పోతుంది, 3 అనే కల్చర్ వస్తుంది. That is composite whole. రెండు మింగిల్ అయిపోయి ఒక కొత్త కల్చర్ అనేది వస్తుంది. దాంట్లో మీరు ఫిట్ చేస్తే ఎలా? కాదు. మీకు క్లారిటీ లేదు, ఖచ్చితంగా ఇదే పెట్టాలి. A condition in which people of a cultural tend to acquire some elements of other culture and leave some elements of their own. ఇదే ఫిట్ చేయాలి. అంతేగాని కాంపోజిట్ హోల్ని తీసుకొచ్చి పెట్టకూడదు. కాంపోజిట్ హోల్ అంటే రెండు పోయి కొత్తది వస్తుందని అర్థం. సో అదే అండి ఈ విషయం. Then sometimes we see, ఇది వెరీ అండర్స్టాండింగ్ బేస్డ్ క్వశ్చన్. చూడండి, sometimes we see news about whites, blacks, Asians, American Indians etcetera. Which of the following refers to? అప్పుడప్పుడు మనం వార్తల్లో చూసే white, black, Asian, American Indian అనేవి ఈ క్రింది వాటిలో దేన్ని సూచిస్తాయి అని చెప్పాం. చూడండి ఫ్రెండ్స్, రేస్ అంటే నేను చెప్పాను ఒక పర్టికులర్ ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్ని బేస్ చేసుకుని ఉండే గ్రూప్ ఆఫ్ పీపుల్ని ఏమని పిలుస్తాము? రేస్ అని పిలుస్తామని చెప్పాము. ఓకేనా? ఆల్ రేసెస్ are ethnic గ్రూప్సే కదా. ఒక్కొక్క రేసు ఒక్కొక్క ఎథ్నిక్ గ్రూప్గా ఫామ్ అవుతుంది అని కూడా చెప్పాను కదా. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రేస్. వైట్స్ అనే వాళ్ళు ఒక పర్టిక్యులర్ ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్ని బేస్ చేసుకుని ఉండేటటువంటి వారు. They forms race. ఒక పర్టిక్యులర్ ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్న వాళ్ళందరూ హైట్గా ఉండటం, తెల్లగా ఉండటం, జుట్టు తెల్లగా ఉండటం, కళ్ళు అదో రకంగా ఉండటం, అట్లాంటి ఒక పర్టిక్యులర్ ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్ని బేస్ చేసుకునే వాళ్ళందరూ ఒక రేస్ అనుకున్నాం. రేస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా all races are ethnic groups, different ethnic గ్రూప్స్గా form అవుతాయి వాళ్ళు. ఓకేనా? క్లాస్గా ఫామ్ అవుతారంటే చెప్పలేము. క్లాస్ వేరు కదా, middle class, upper class, lower class అని చూసాం మనం. ఆల్ రేసెస్ are క్లాసెస్గా ఫామ్ అవుతారంటే డిఫరెంట్ క్లాసెస్లో ఉండొచ్చు. సిటిజన్స్గా ఉంటారా అంటే నో. ఇప్పుడు అమెరికాలో బ్లాక్స్ ఉన్నారు, వీళ్ళు అక్కడ సిటిజన్స్గా ఉంటారా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఖచ్చితంగా చెప్పలేం. కాబట్టి ఇక్కడ ఈ వర్డ్స్ని మీరు రేస్కి, ఎథ్నిక్ గ్రూప్స్కి పక్కా అన్వయించవచ్చు. మిగతావి కష్టం, అంతగా అన్వయించలేరు. కాబట్టి 2, 3 is the right answer అవుతుందండి. మీకు క్లియర్గా రేస్ అనే కాన్సెప్ట్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఏంటి, బయలాజికల్గా, జెనెటికల్గా లేదా జన్యువుల ద్వారా ప్రత్యేకమైన భౌతిక లక్షణాలను, అంటే శరీర వర్ణం రూపంలో కానీ, కనుపాప రంగు విషయంలో కానీ, తల వెంట్రుకల విషయంలో కానీ, ముక్కు కానీ, ఇలాంటి స్పెసిఫిక్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్న వాళ్ళని రేస్ అని పిలుస్తారని చెప్పాం. చెప్పేసి ఎథ్నిక్ గ్రూప్ గురించి వివరిస్తూ ఏదో ఒక ప్రత్యేక లక్షణం అదేదైనా కానీ, లైక్ ఈ రేస్కుండే లక్షణాలు ఉండటం కూడా ప్రత్యేక లక్షణమే. నిర్దిష్టమైన జన్యుపరమైన లక్షణాలు లేదా భౌతిక లక్షణాలు ఉండటం కూడా ఎథ్నిక్ గ్రూప్కు దారితీస్తుందని చెప్పాం. Race is a ethnic group. నిర్దిష్టమైన భాష, నిర్దిష్టమైన మతము, ఇలాంటి ఏదో ఒక ప్రత్యేక లక్షణం ఉన్న వాళ్ళందరూ ఎథ్నిక్ గ్రూప్స్ అని చెప్పాం. వాళ్ళ మధ్య ఉండే స్పెసిఫిక్ బాండింగ్ని ఎథ్నిసిటీ అంటామని చెప్పాం. పర్టికులర్గా రేషియల్ ఎథ్నిసిటీని కూడా చెప్పాను. అంటే all races are ethnic groups అనే కదా, అర్థం చేసుకోవాలి. Then consider the following parts regarding the word race. మళ్ళీ రేస్ మీద అడిగాం. A race is a group of people with certain inherited physical characteristics. No doubt at all. Certain physical క్యారెక్టరిస్టిక్స్ని base చేసుకొని వాటిని వారసత్వంగా పొందినటువంటి గ్రూప్ ఆఫ్ పీపుల్ని మనం రేస్ అని పిలుస్తున్నాం. వారసత్వంగా కొన్ని భౌతిక లక్షణాలు కలిగిన వ్యక్తుల సమూహమే జాతి are race. ఈ జాతి లక్షణాలు మారుతూ ఉంటాయి, రేస్ క్యారెక్టరిస్టిక్స్ చేంజ్ అవుతూ ఉంటాయి క్లైమేట్తో పాటు అన్నాం. ఇది కరెక్ట్ అంటే అబ్సల్యూట్లీ రాంగ్. మనం చెప్పాం నిన్న. చూడండి, ఒక జాతిని మరో జాతితో వేరు చేసే లక్షణాలు వారసత్వంగా సంక్రమించడమే కాకుండా వాతావరణంలో మార్పులు వచ్చినా అవి స్థిరంగా ఉంటాయని చెప్పాం. సో మారుతాయని ఇక్కడ వస్తే ఇది రాంగ్ కదా. జాతి అనేది ఎథ్నిక్ సమూహంగా కూడా పరిగణించబడుతుంది. Yes, race is also considered as ethnic group.
So 2 is the wrong one. ఓకేనా? సరికాని వాటిని గుర్తించండి అన్నాం కాబట్టి 2 ఒకటే రాంగ్ వన్ అవుతుంది. Then ఇది చూడండి, జాతి క్రింది వాటిలో ఏ లక్షణాలు కలిగి ఉంటుంది? అగైన్ రేస్ మీద question. Yes, certain physical features ఉన్న వాళ్ళందరూ రేస్ అని చెప్పాము. ఫిజికల్ ఫీచర్స్ ఎప్పుడు వస్తాయి? జెనెటిక్ ఫీచర్స్ ఉన్నప్పుడే కదా. జన్యువుల ద్వారానే the expression of genes is known as physical feature. జన్యువులే భౌతికంగా ఎక్స్ప్రెస్ చేయబడతాయి. జన్యు లక్షణాలే భౌతిక లక్షణాలుగా మారతాయి. So both are right. అయితే కామన్ కల్చర్ ఉంటుందా? ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. వీళ్ళకి కామన్ కల్చర్ ఉంటుందా? రేస్కి కామన్ కల్చర్ ఉంటుందా అంటే నేనేం చెప్పాను అంటే ఎథ్నిసిటీలో సబ్ ఎథ్నిసిటీ ఉంటుంది అనమాట. సపోజ్ ఎక్స్ అనేది ఒక రేస్, వీళ్ళు ఒక ఎథ్నిక్ గ్రూప్గా ఉన్నారండి. ఎథ్నిక్ గ్రూప్గా ఉన్నారు. But within this ethnic group sub ethnicity ఉందనుకుందాం. సబ్ ఎథ్నిసిటీ కూడా ఉందనుకుందాం. ఆ రేస్లోనే మళ్ళీ సబ్ ఎథ్నిసిటీ ఉంది. అట్లాంటప్పుడు కామన్ కల్చర్ ఉంటుందా అంటే క్వశ్చన్ మార్క్. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సర్టెన్గా చెప్పలేం, సర్టెనిటీతో చెప్పలేం. ఓకేనా? వీళ్ళు ఎథ్నిక్ గ్రూప్గా ఉంటారా రేస్ అంటే ఇప్పుడే చెప్పాము, ఎథ్నిక్ గ్రూప్గా కూడా ఉంటారు. ఖచ్చితంగా ఎథ్నిక్ గ్రూప్గా ఉండే అవకాశం ఉంది. ఫిజికల్ ఫీచర్స్ని కలిగి ఉంటారు, జెనెటిక్ ఫీచర్స్ ఉంటాయి. బట్ కామన్ కల్చర్ని కలిగి ఉంటారా లేదనేది చాలా డౌట్ఫుల్. ఏ లక్షణాలను కలిగి ఉంటుంది అన్నాం కాబట్టి 1 2 4 పెట్టుకోవాలి మీరు. 1 2 4కే ఎక్కువ అవకాశం. Then which of the following are the main reasons for frequent ethnic based movements in our country? మన దేశంలో తరచుగా ఎథ్నిక్ ఆధారిత ఉద్యమాలు జరగడానికి ప్రధాన కారణాలు ఏమిటి అన్నాం. మీకు ఎస్టర్డే నేను ఖలిస్తాన్ ఉద్యమం గురించి మాట్లాడాను. అండ్ మీరు ఇంకా చూస్తారు, నాగాల ఉద్యమం గురించి మనం చదువుకుంటాం, నాగాల గురించి చదువుకుంటాం. అండ్ గోర్ఖాల్యాండ్ గురించి చదువుకుంటాం, గోర్ఖాల్యాండ్ ఉద్యమం, తెలంగాణ ఉద్యమం గురించి చదువుకున్నాం. ఇవన్నీ ఏమిటి? రీజన్ తెలంగాణ ఉద్యమం అనేది ఒక రీజియన్ బేస్డ్ ఎథ్నిక్ మూవ్మెంట్ అనుకోవచ్చు. అది కూడా ఎందుకు జరుగుతున్నాయంటే ఎస్, వేరియస్ రీజన్స్తో జరుగుతున్నాయండి. భాషను బేస్ చేసుకుని కూడా ఎథ్నిక్ మూవ్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. You best take Tamil versus Hindi. Tamil versus Hindi కాంట్రవర్సీని మీరు ఇక్కడ ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఎస్, ఆర్థిక వనరుల కోసం ఎప్పుడు ఎథ్నిక్ ఉద్యమాలు జరుగుతూనే ఉంటాయి. రీసెంట్ మణిపూర్ హింస కూడా ఏంటి, వాళ్ళు ఎస్టీ స్టేటస్ను కోరుకున్నారు మేటీలు. ఎందుకు? ఎస్టీ స్టేటస్ తోటి వాళ్ళు కొన్ని ఆర్థిక వనరులు పొందే అవకాశం ఉంది కాబట్టి. Then culture based ethnic movements కూడా జరుగుతాయి. ఇప్పుడు యాక్చువల్గా ఖలిస్తాన్ ఉద్యమము సిక్కులు సెపరేట్గా ఎందుకు కావాలనుకుంటున్నారు? They are different from others అని వాళ్ళు ఫీల్ కావడం, వాళ్ళ culture is different from others అని వాళ్ళు ఫీల్ అవ్వడం. సో మత సంబంధమైన అంశాలు ఇవన్నీ కూడా ఎథ్నిక్ బేస్డ్ మూవ్‌మెంట్స్‌కి కారణాలు మన ఇండియాలో. 1, 2, 3, 4 are the right answer. Then race మరియు ఎథ్నిసిటీకి సంబంధించి ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన వ్యాఖ్యలను గుర్తించండి అన్నా. రేస్ మరియు ఎథ్నిసిటీని చూడాలి. Race is a wider concept than ethnicity అన్నా. ఇది తప్పు పెడితే మీరు your concept is not clear అని అర్థం. నేను అంతగా చెప్పాను నిన్న. పదే పదే చెప్పాను. మీరు వినట్లేదని అర్థం. ఇది కనుక తప్పు పెడితే మీరు సరిగ్గా వినట్లేదు. కాన్సంట్రేట్ చేయట్లేదని అర్థం. గుర్తుపెట్టుకోండి, race is very smaller concept than ethnicity. ఓకేనా? ఎథ్నిసిటీ అనే కాన్సెప్ట్‌లో race is small part. Physical features ఉన్న వాళ్ళందరూ ఒక రేస్‌గా ఏర్పడతారు. ఆ రేస్‌ని ఒక ఎథ్నిక్ గ్రూప్‌గా ట్రీట్ చేయొచ్చు. వాళ్ళ మధ్యలో స్పెషల్ బాండింగ్ ఉంటుంది. దాన్ని ఎథ్నిసిటీ అని చెప్పాం. రేషియల్ ఎథ్నిసిటీ అంటామని చెప్పాం. ఇక్కడ race is wider concept than ethnicity అంటే ఎట్లా అవుతది? Absolutely wrong. In India there is no ethnic classes so far. ఎందుకు లేవు? బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది కూడా రాంగే. Hutchinson and Smith mentioned 6 characteristic features of an ethnic group. Yes. This was taken from IGNOU. Hutchinson and Smith ఒక జాతి సమూహం లేదా రేస్ యొక్క 6 లక్షణాలను పేర్కొన్నారు అనేది రైట్. ఏమంటున్నాము? సరైన వ్యాఖ్యలను గుర్తించాలి. ఇప్పుడు మనకి 3 ఒక్కటే రైట్. ఓకేనా? సో, ఇది అండి యెస్టర్‌డే టెస్ట్. ఇలాంటి క్వెషన్స్ తప్పు పెట్టకూడదు. ఇది తప్పు పెట్టారంటే your concept is not clear. మిగతా వాటిని నేను పట్టించుకోను కానీ, అది తప్పు పెట్టారంటే మీరు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నట్టు అర్థం. You are not learning properly అని అర్థం. సో, ఇది friends, this is from my side. Today's target is tribe. నేను ఎంతవరకు చెప్తే అంతవరకు, మేబీ 2 డేస్ వెళ్తుండొచ్చు ఈ ట్రైబ్స్. ఇవాళ కొంత నేను చెప్తాను, పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. రేపు కొంత చెప్తాను, పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. సో, మామూలుగా అయితే ఇది సోషియాలజీని చెప్పుకోవాలనుకుంటే చాలా లెంతీగా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ట్రైబ్ అనే దాని గురించి చదువుకొని ట్రైబల్ రిలీజియన్ సెపరేట్‌గా చూడాలి. ట్రైబల్ ఫ్యామిలీస్‌ని సెపరేట్‌గా చూడాలి. ట్రైబల్ మ్యారేజెస్‌ని సెపరేట్‌గా చేయాలి. ట్రైబల్ కిన్‌షిప్‌ని సెపరేట్‌గా చూడాలి. ట్రైబల్‌లో క్యాస్ట్ ఎలా ఉందో చూడాలి. ఇట్లా మొత్తానికి సంబంధం చాలా ఉంటుంది. ట్రైబల్ ఎథ్నిసిటీని సెపరేట్‌గా చూడాలి. ఇలా చాలా డెప్త్‌గా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. చూద్దాం మనకి వచ్చే టైంను బట్టి మనం ఆలోచించాల్సి ఉంటుంది. బట్ అట్ this time అయితే, అట్ this juncture అయితే మనం ట్రైబల్ యొక్క మేజర్ ఫీచర్స్‌కి పరిమితం అవుతాం. అసలు ట్రైబ్స్ అంటే ఏమిటి? లాంటి అంశాలు. వేరే వేరే ప్రాంతాల్లో ఏ ఏ రకాల ట్రైబ్స్ ఉన్నారు అనేది ఇక్కడ నేర్చుకుంటాం యూనిట్ 1లో. వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి వివిధ రకాల మెజర్స్ అనేవి ఇక్కడ నేర్చుకుంటాం. That is from my side. Now I'm giving the chance అన్మ్యూట్ చేస్తాను, ఇప్పుడు మాట్లాడవచ్చు. డిస్టర్బెన్స్ చేయకపోతే ఎప్పుడు అన్మ్యూట్ ఆప్షన్ ఉండేది. You are causing disturbance, somebody others are some causing disturbances. అందుకని మీకు చెప్పండి అమ్మా, ఎవరైనా ఏమైనా మాట్లాడతారా?
సార్, నిన్న ఏకలవ్య మోడల్ స్కూల్స్కి ఎగ్జామ్ జరిగిందండి. హాస్టల్ వార్డెన్స్కిను ఆఫ్టర్నూన్ ఏమో జూనియర్ అసిస్టెంట్స్కి సంబంధించి ఎగ్జామ్ జరిగింది.
ఓకే.
దానిలో మా సిస్టర్ గారు రాస్తే పేపర్ చూశానండి. ఫస్ట్ పేపర్ చూడగానే ఎవరికైనా 120కి 100 మార్క్స్ వచ్చేసేలాగా ఉన్నాయి.
ఓకే.
కానీ క్వశ్చన్ చూసుకుని పెట్టుకుంటూ వస్తున్నప్పుడు అప్పుడు దాని యొక్క ఇంటెన్సిటీ తెలుస్తుంది. For example, what is the consumable of hostel అని వచ్చాడండి. ఆప్షన్ ఏమో సీలింగ్ ఫ్యాను, సిలిండర్ గ్యాస్ ఇలాగ ఇచ్చాడు. Cylinder gas, notice board, pencil, నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడండి.
ఓకే.
బేసిక్ లో కామన్ సెన్స్ ఉపయోగించి చేస్తేనే అవి అన్ని చేసుకునేలాగా ఉన్నాయి. చూస్తాకి కొత్తగా రాసేవాడు కూడా అబ్బో నాకే ఉంది, నాకు 100 మార్కులు వచ్చేసేలా వచ్చేస్తాయి అన్నట్టుగానే ఉంది. సో మీరు అన్నట్టు ఇందాక ఒక క్వశ్చన్ చెప్పారు కదండి, స్టేట్మెంట్స్ లో బేస్ చేసుకుని కాన్సెప్ట్ ఓరియంటేషన్ గా వెళ్తేనే కొంచెం జనరల్ గా ఆలోచించుకోగలిగితేనే మనం పెడతామన్న దానికి నిన్న జరిగిన ఎగ్జామ్ బాగా ఎగ్జామ్.
ఓకే.
నిన్న జరిగిన రెండు పేపర్లు యాక్టివ్ గా అలాగే ఉందండి. కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా చాలా బాగుంది.
ఓకే.
అదే మీరు అడిగిన ఎన్ఎఫ్హెచ్ఎస్ అన్నారు కదండి, దానికి సంబంధించి డైరెక్ట్ బిట్స్ 5 పడ్డాయండి దానిలో.
మీకు NFHS very important friends మీకు సొసైటీలో.
దాన్ని బేస్ చేసుకుని డైరెక్ట్ గా 5 బిట్స్ వచ్చాయండి. నిన్న చూసా.
ఎన్ఎఫ్హెచ్ఎస్ మీద నేను స్పెషల్ క్లాస్ తీసుకుంటాను. నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే మీద మీకు ఖచ్చితంగా ఒక 5 నుంచి 6 క్వశ్చన్లు గ్యారంటీగా వస్తాయండి. ఎన్ఎఫ్హెచ్ఎస్ 5 మీద ఖచ్చితంగా ఒక స్పెషల్ క్లాస్ వేస్తాను.
అది నేను చదవడానికి ట్రై చేసాను కానీ సార్ అది నాకు అది చదవడం నాకు అర్థం అవ్వలేదు సార్. ఎన్ఎఫ్హెచ్ఎస్ డౌన్లోడ్ చేసుకున్నాం కానీ అయితే పొద్దున ఎగ్జామ్, మధ్యాహ్నం ఎగ్జామ్, రెండు ఎగ్జామ్స్ లోను దాని మీద కనీసం ఎంత లేదన్నా 8 క్వశ్చన్స్ ఉన్నాయి డైరెక్ట్.
మొత్తం అవును, వస్తాయి వస్తాయి. ఎన్ఎఫ్హెచ్ఎస్ 5 చదవకుండా మీరు సొసైటీని ఫేస్ చేయడం అంటే కష్టం. నేను స్పెషల్ క్లాస్ అఫీషియల్ డాక్యుమెంట్ని మొత్తం డికోడ్ చేసేస్తాను, you don't worry. నాకు ఐడియా ఉంది అది.
Okay sir.
మీకు ఒక స్పెషల్ క్లాస్ ఎన్ఎఫ్హెచ్ఎస్ 5 మీద తీసుకుంటాను.
అంతకుముందు మీరు అడిగారు సార్ ఒక క్వశ్చన్ ఎన్ఎఫ్ఎస్ సంబంధించి, మ్యారేజ్ ఏజ్ అది ఒకటి అడిగారు సార్.
అవును, యావరేజ్ ఏజ్ అడిగాము.
గుర్తుందో లేదో, యావరేజ్ ఏజ్ ఆఫ్ అని 20 to 24 అని చెప్పి ఉంది.
యావరేజ్ మ్యారేజ్ ఏజ్ అని అడిగాం, మ్యారిటల్ ఏజ్.
అవును సార్ అడిగారు. అయితే ఆ లైన్ లో ఆ స్టేట్ ఆ ప్రింట్అవుట్ లో ఫస్ట్ పేజ్ లోనే ఉంటుందండి అది. Average age of 20 to 24 అని చెప్పి బిలో 18 ఇయర్స్ అని చెప్పి కాన్సెప్ట్ ఆ లైన్ ఉందండి. అది అర్థం అవ్వాలి నాకు. కానీ అది వచ్చి 2015-16తో పోల్చుకుంటే 2019-20లో అది ఇంక్రీజ్ అయినట్టుగా వచ్చిందండి.
నేను మాట్లాడతాను, ప్రతి విషయం మాట్లాడతాను. సో మీరు కాన్ఫిడెన్స్ అయితే లాస్ అవ్వద్దండి.
సరే.
క్వశ్చన్స్ టఫ్గా ఉన్నాయని చెప్పి మాకు రావట్లేదని చెప్పేసి మీరు వర్క్ ఫీల్ అవ్వద్దు. ఏం చేయాలి, ఇంకా మోర్ ఎఫర్ట్స్ పెట్టాలని అర్థం. తక్కువ వచ్చాయంటే ఏంటి, ఇంకా మనం డెవలప్ అవ్వడానికి, ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్స్ ఉందని అర్థం. దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని ముందుకెళ్ళాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని. సో అది అండి. With this I'm closing now. So tribes మీద ఈరోజు మనకి టార్గెట్ ఉంటుంది. మీ దగ్గర మెటీరియల్ ఉంటే కంటిన్యూ అవ్వండి. Evening along with class I will provide my PDF. ఓకేనా? Thank you, thank you so much. Closing now.